నాకు మాత్రం ఏం తెలుసు, విక్కీని అడుగుదాం.
హలో.
మాట్లాడు.
గంగా, నేను ట్యూషన్కి వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను. వచ్చాక చేస్తాను, సరేనా? బాయ్.
నువ్వు వేసిన ఫిగర్ చూపి.
నేను అసలు వేయలేదే.
హలో.
మాట్లాడు.
నా మాట విను గంగా, నేను చేస్తాను.
నువ్వెన్ని చెప్పినా నేను విన్ను. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడాలి.
నేను రాగానే చేస్తాను గంగా, ప్లీజ్.
అయితే ఇప్పుడు మాట్లాడడం కుదరదా?
ఏంటి విక్కీ, వెళదామా?
హలో.
ఇప్పుడు మాట్లాడతావా మాట్లాడవా?
మాట్లాడు గంగా.